రండి బాబు రండి మంచి లేత ముంజులు చెట్టుకి కాసిన తాటికాయలు తీసిన ముంజలు డజన్ యాభై రూపాయలే ముంజలు తింటే మీకు ఆరోగ్యంగా ఉంటుంది బాగుంటుంది మా కొత్త వ్యాపారం రండి బాబు తాటి ముంజలు రోడ్డు పక్కన అమ్ముతున్నాము రండి బాబు రండి నాకు గాజుభోక ఎమ్మెల్యేగా ఓటు వేస్తే మీకు ముంజులు ఫ్రీ విశాఖపట్నం ఎంపీకి గెలిపిస్తే మీకు రోజు ముంజలు ఫ్రీగా ఇస్తాను మీకు ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

ముందు ఆ పార్ట్ వస్తుంది ఎందర అన్న బక్కతుడు అప్పలపన్న నా బుతిమన్న కదా చిసరా ఓటేసి సిరీయల్ నంబర్ పట్టాల గని విశాఖ ఎంపి గని నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి అబి చేసుకోండి ఉద్యోగాలు అందరికి ఒక్క అవకాశం అందరూ పది మందికి వంద మందికి చెప్పి మేము పదమూడు సోమవారం నుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొండలో కోట్ల మంది బాగుపడ్డారు